నమస్తే బాబాయ్, ఏం పేరు బాబాయ్?
పగడాల శ్రీరాములు రెడ్డి.
బాబాయ్, జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది 4.5 సంవత్సరాల నుంచి?
4.5 సంవత్సరాల నుంచి అధ్వాన్నంగా ఉంది. దౌర్జన్యాలు, దోపిడీలు, మానభంగాలు, అందరినీ చంపడాలు, ఉద్యోగస్తులు కూడా అదే బాధపడుతున్నారు. అచ్చా రైతులే కాదు. నిన్న తుఫాను వస్తే కనీసము అటు చూసిన పాపాను పోలా. మాకన్నీ తెగిపోయి అంతా మునిగిపోయింది, పైర్లన్నీ మునిగిపోయినాయి. మరి దీన్ని అసలు గత పోనప్పుడు కూడా అది ఈ మండల ఈ కనిగిరి నియోజకవర్గాన్ని కానీ ప్రకాశం జిల్లానే మరి తుఫాను కింద ప్రకటించలే, నష్టపరిహారం కింద ప్రకటించలే, ఇప్పుడు కూడా ప్రకటించలే. మరి ఈయన అప్పు తేవడము, బట్టలు నొక్కడం తప్ప ఇంకంతకంటే ఏముంది? ఆ బిస్కెట్ వేయటం అంతే, ఇంకంతకంటే ఏం లేదు.
మీ ఎమ్మెల్యే గారిని అడిగారా మరి?
ఆ?
మీ ఎమ్మెల్యే గారిని అడిగారా?
మా ఎమ్మెల్యే గారు ఆ పైన డబ్బులు ఏంది, మేమేం చేసామయ్యా, మీకు మేము ఆడ తెచ్చి ఇచ్చామంటున్నాడు.
మీ ఎమ్మెల్యే గారు అభివృద్ధి అన్న చేశారా మీ నియోజకవర్గంలో గెలిచిన దగ్గర నుంచి?
ఇప్పుడు వచ్చినాక ఒక్క తట్ట మట్టి లేదు. అలా రోడ్డు చూస్తే ఘోరంగా ఉంది. రావడానికి చేత కావడం లేక కనిగిరి రావాలంటే 22 కిలోమీటర్లు మేము డైలీ రావాలా, కానీ తట్టెడు మట్టిపోయలే. ఈ 4.5 సంవత్సరాల నుంచి రోడ్లు అభివృద్ధి అనేదే లేదు. అప్పు తేవడం, బట్టన్ నొక్కడం, అమ్మ ఒడికి తాత పుట్టికి సరి సరి చెల్లు. ఆడ 10 ఎత్తుంటాడు, 20 దొంగతున్నాడు ఆ మందు పెంచి.
మేము ఇచ్చే సంక్షేమ పథకాలే మమ్మల్ని మళ్ళీ తిరిగి అధికారంలో తీసుకొస్తాయన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఎంత మట్టికి సాధ్యమైంది అంటారు?
అందరికీ తెలుసాయి ఆయన ఇచ్చే సంక్షేమ పథకాలు ఏమి ఉండదు. 12,000 12 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి పెట్టున్నాడు. అవి కాక ఇంకా రాజ జీవోలు ఎన్ని ఉండవు. కాబట్టి ఏమి ఉండదు. ప్రభుత్వం మారడం తథ్యం, ఇక్కడ ఉగ్ర గెలవడం తథ్యం.
బాబాయ్, గతంలో ఇక్కడ ఎమ్మెల్యే ఉగ్రా గారు ఉన్నారు, ఆయన ఏమైనా అభివృద్ధి చేశారా మీ నియోజకవర్గాన్ని?
మాకు సిమెంట్ రోడ్లు అన్నీ ఇచ్చింది ఆయనే, పాలేడు కాడ బ్రిడ్జి కట్టించింది ఆయనే, ఇప్పుడు కనిగిరి దగ్గర కట్టించింది ఆయనే. కావాల్సిన అభివృద్ధి చేసినాడు. ఇప్పుడు గంగకాడ బ్రిడ్జి ఆయనే చేయించాడు. శాశ్వతమైన పనులు చేసింది ఆయనే. అయితే అప్పుడు మేము చేయలే, అప్పుడు మాకు వ్యతిరేకమైన ఉగ్ర వాస్తవం చెప్ప ఒప్పుకోవాలి కదా. నన్ను వచ్చి అడిగారు, నేను చేయనన్నా.
మరి ఇప్పుడు 2024 ఎవరు గెలుస్తారంటారు మీరు ఇక్కడ?
ఉగ్ర గెలుస్తాడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు ఖాయం. దాని గురించి తిరిగేలేదు. 140 సీట్లు వద్దంటే వస్తాయి.
ఉగ్రా గారు గెలుస్తారని మీరు ఎలా చెప్తున్నారు?
ప్రతి గ్రామంలో మొన్న 19లో వచ్చిన చేసిన జనమంతా చేంజ్ అయ్యారు కాబట్టి చెప్పగలుగుతున్నాం. ఇప్పుడు జగన్ యొక్క చేసే సంక్షేమ కార్యక్రమాలు నచ్చక జనాలు బాగా మార్పు వచ్చింది కాబట్టి ఇంకా గెలుస్తాడని ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. అది.
తర్వాత అన్న క్యాంటీను అన్న ఇప్పుడు నీ వైఎస్ఆర్ పేరే పెట్టుకొని అన్న క్యాంటీన్ పెట్టొచ్చుగా. బేదోళ్ళు అన్నం తినేదాన్ని తీసేయాలనా? ఏం వైఎస్ఆర్ అన్న క్యాంటీన్ అని పెట్టుకొని పెట్టొచ్చుగా. ఒకవేళ చంద్రబాబు నాయుడు అన్న క్యాంటీన్ అని పెట్టాడు అనుకో, నువ్వు వైఎస్ఆర్ అని పెట్టయ్యా. బేదోళ్ళు అన్నం తినేదానికి కనిగిరిలో వస్తే ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు పల్లెల నుంచి వచ్చిన వాళ్ళు, పెట్టు. అది తీసేశాడా? ఇప్పుడు ఆయన మళ్ళా కొత్తగా పెట్టి అన్న క్యాంటీన్ పెట్టి 400-500 మంది డైలీ అన్నం తింటున్నారు. పైగా పదవి ఉన్నా లేకపోయినా పోయిన 10 సంవత్సరాల నుంచి ఈ కండ్ల ఆపరేషన్లు చేస్తున్నాడు. పార్టీ అనేది లేదు, కండ్ల ఆపరేషన్ ఎవరు వచ్చినా కండ్ల ఆపరేషన్ చేస్తున్నాడు. అది ఎంత పుణ్యము కండ్ల ఆపరేషను చూపు లేని వాళ్ళకి. తర్వాత బీదోళ్ళు మా ఇంటి డబ్బులు లేని వాళ్ళం పోతే హాస్పిటల్లో కాళ్ళు నొప్పులు అంటే మనం ఇచ్చినా ఇవ్వకుండా చేసి పంపిస్తున్నాడు. అదే ఈ మోకాళ్ళ నొప్పులు. ఈ ఏరియా అంతా ఈ నీళ్ళ ప్రాబ్లం వల్ల ఫ్లోరిడ్ ఎక్కువ, అందువల్ల ఎక్కువగా కాళ్ళ నొప్పులు, ఈ మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ వస్తున్నాయి. అందువల్ల ఎక్కువ మందిని మేము ఆడికే పోతే మన దగ్గర ఉన్నా లేకపోయినా చేసి పంపిస్తున్నాడు. కనిగిరి అంటే చాలు. తర్వాత రేపు గవర్నమెంట్ వస్తుంది, ఎమ్మెల్యే ఆయన అయితే ఈ ఏరియా బాగుపడము, మొట్టమొదట బాగుపడటం ఎట్టా అంటే, ఒకటి నిమ్జు, అది అట్టనే పోగొట్టారు ఇప్పుడు ఈ 5 ఏళ్ల నుంచి. వెలుగొండ ప్రాజెక్టు అనుకోలా, దాని గురించి అసలు పట్టించుకున్న పాపాన వల్ల కూలి ఆ జీతాలు వాళ్ళకి ఇస్తాడు ఒక 100 కోట్లు. జీతాలకి ఇస్తే సరిపోద్దా? అభివృద్ధి కావాలంటే ఒక 1500 కోట్లు 2000 కోట్లు ప్రతి సంవత్సరం వేస్తే అయిపోయేది ఇప్పటికి. నేను నీళ్ళు తెస్తానంటాడు, మార్చి అంటాడు, డిసెంబర్ అంటాడు. ఇంకా ఇది ఆయన చేసిన పని. ఇంకా డిసెంబర్ లేదు, మార్చి లేదు.
ఉగ్రా గారు వస్తే అన్ని చేయగలరంటారా?
చేయగలరు, గ్యారంటీ. దాని గురించి ఆలోచన లేదు. 5 సంవత్సరాల లోపల 5 ఉండయి.